Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. భారీగా సరుకు దిగింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక రేట్లు కూడా భారీగా తగ్గాయి. ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వాళ్ళు చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను బేస్తవారము 25వ తారీఖున ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సులు అనమాట. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 300 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది 15 కిలోల బాక్స్ కలికిరి మార్కెట్లో. అలాగే సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 300 నుంచి 400, 420 రూపాయలు అయితే కలికిరి మార్కెట్లో టాప్ రేట్ నిలిచింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో ఈ రేట్లు అయితే ఉన్నాయి. చూసారు కదా, చాలా డౌన్ అయిపోయినాయి టమాటా ధరలు అనేది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support.